Diabetes మందుల్లో కొత్త మార్పులు వచ్చినాయా అనేటువంటి విషయాన్ని చాలామంది అడుగుతూ ఉంటారు మన ఓపీలో. ఎందుకంటే అందరికీ ఏంటంటే కొత్తగా వచ్చినటువంటి మందులు, లేటెస్ట్ మందులు వాడుకోవాలి అనేటువంటి ఒక ఒపీనియన్ ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే టైం టెస్టెడ్ మెట్ఫార్మిన్ లాంటి మందులు కూడా చాలా బాగా పనిచేస్తాయి. అవి మనకి ఇన్ని సంవత్సరాలుగా వాడుతున్నాం కాబట్టి వాటి మంచి చెడు బాగా తెలుసు. అలా అని చెప్పి కొత్తగా వాడకూడదని కాదు. కొత్తగా వచ్చినటువంటి మందులు మనం కనుక పరిగణలో తీసుకుంటే ఇన్సులిన్లో కొత్త రకాలైనటువంటి ఇన్సులిన్స్ వచ్చినాయి, అల్ట్రా ర్యాపిడ్ యాక్టింగ్ ఇన్సులిన్స్ వచ్చినాయి, అలానే అల్ట్రా లాంగ్ యాక్టింగ్ ఇన్సులిన్స్ కూడా వచ్చినాయి. అల్ట్రా ర్యాపిడ్ యాక్టింగ్ ఇన్సులిన్స్ అంటే ఏంటంటే వాటి వల్ల ఎగ్జాంపుల్స్ నేను చెప్తాను. మనం ఫియాస్ప్ తీసుకున్నా, లేకపోతే లిమ్జో అని చెప్పి వచ్చింది, వీటిని తీసుకున్నా మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఇవి తిన్న వెంటనే పనిచేస్తాయి. ఇవి తిన్న వెంటనే వేసుకోవచ్చు కూడా, అనలాగ్ ఇన్సులిన్స్ కాబట్టి. అలానే ఇవి పనిచేయడం కూడా మూడు నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తాయి. దానివల్ల తర్వాత లో షుగర్ అయ్యేటువంటి రిస్క్ తక్కువగా ఉంటుంది. అట్లానే ఇవి ఇచ్చిన వెంటనే బ్లడ్ షుగర్ లెవెల్స్ని చక్కగా కంట్రోల్ చేస్తాయి. కాబట్టి ఈ కొత్త రకాలైనటువంటి ఇన్సులిన్స్ మీకు సెట్ అవుతాయా అనేటువంటి విషయాన్ని మీ డాక్టర్స్ని అడగండి. ఇంకా మనం అల్ట్రా లాంగ్ యాక్టింగ్ ఇన్సులిన్స్ కనుక తీసుకున్నట్లయితే కనుక మనకి ట్రెసిబా ఉంది, అలానే టుజియో అనేటువంటి ఇన్సులిన్ కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తాయి. ఇంకా ఎక్కువగా కూడా కొంతసేపు పనిచేసేటువంటి అవకాశం ఉంది, థర్టీ సిక్స్ అవర్స్ దాకా కూడా. ఇంకా మనం ఈ ఇన్సులిన్స్ని పక్కన పెట్టి మనం వేరే గ్రూప్ ఆఫ్ మెడికేషన్స్ కనుక తీసుకున్నట్లయితే మనకి మార్కెట్లో S G L T two inhibitors, D four inhibitors చాలా సంవత్సరాల నుంచే మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కానీ వీటిని కూడా మనం న్యూయర్ జనరేషన్ ఆఫ్ మెడికేషన్స్ కింద చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవి గత పది ఇరవై ఏళ్లలో మాత్రమే మార్కెట్లో ఉన్నటువంటి మందులు కాబట్టి. ఇంకా జిఎల్పి వన్ రిసెప్టర్ ఎగోనిస్ట్లో కొత్త రకమైనటువంటి మందులు కనుక తీసుకున్నట్లయితే Semaglutide అనేటువంటి మందు అది బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి, ట్యాబ్లెట్స్ రూపంలో ఉంది కాబట్టి చాలామంది దీన్ని ఇష్టపడుతూ ఉంటారు, అడుగుతూ ఉంటారు కూడా. కాబట్టి ఇలా కొత్త రకమైనటువంటి మందుల వల్ల కొన్ని రకాలైనటువంటి ఎక్స్ట్రా అడ్వాంటేజ్ కూడా ఉన్నాయి. అంటే వెయిట్ తగ్గించడం, అట్లనే లో షుగర్ రిస్క్ తక్కువగా ఉండటం, అట్లనే కిడ్నీల మీద గుండె మీద మంచి ప్రభావాన్ని చూపించడం, ఇట్లాంటి బెనిఫిట్స్ ఈ మందుల వల్ల ఉన్నాయి. ఇంకా మనం టెక్నాలజీని కనుక తీసుకున్నట్లయితే మన కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటి టెక్నాలజీ ఇవాళ రోజున మన మార్కెట్లో అందుబాటులో ఉంది. దీని అడ్వాంటేజ్ ఏంటంటే చిన్న ప్యాచ్ ఇక్కడ పెట్టుకుంటాం ద్వారా రెండు వారాల పాటు మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని మనం గుచ్చుకునేటువంటి అవకాశం లేకుండానే మానిటర్ చేసుకోవచ్చు అనమాట. అలా మానిటర్ చేసుకుంటాం ద్వారా ఏంటంటే మనకి ఎప్పుడు లో షుగర్ అవుతుంది, లేకపోతే ఎప్పుడు పెరుగుతుంది, లేకపోతే ఎప్పుడు ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఉంటున్నాయి, ఇట్లాంటి వాటన్నింటిని తెలుసుకోవచ్చు.
కాబట్టి ఈ సీజీఎంఎస్ను వాడుకుంటూ మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని మానిటర్ చేసుకుంటాం, తద్వారా మనకి అవసరమైనటువంటి విధంగా మందులు వేసుకుంటాం అనేది చేయొచ్చు. ఇక last but not the least మనం కనుక తీసుకున్నట్లయితే ఇన్సులిన్ పంప్స్ ఎప్పటి నుంచో మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆర్టిఫిషియల్ పంప్ లాగా పనిచేసేటువంటి ఇన్సులిన్ పంప్స్ కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వీటిని వాడుకుంటూ కూడా మనం ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడుకుంటూ కొంతమేరకైనా సెల్ఫ్ అడ్జస్ట్ చేసుకునేటువంటి మందులు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇవే కాకుండా ట్విన్ హెల్త్ అనేటువంటి ఒక టెక్నాలజీ మార్కెట్లో అందుబాటులో ఉంది. దీని అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ప్రెడిక్టివ్ మోడలింగ్, అలానే మెషిన్ లెర్నింగ్ లాంటి వాటిని వాడుతూ అది ఆల్గారిథమ్స్ క్రియేట్ చేస్తూ ఒక మనిషి యొక్క మెటబాలిజం ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది, ఇవాళ నిద్రపోతే సమయానికి పదింటికి ఎలా ఉండబోతుంది, అలా కాకుండా పదకొండింటికి పడుకుని ఆరు గంటలే పడుకుంటే ఎలా ఉండబోతుంది, ఇలా ప్రెడిక్ట్ చేసి అలానే మన ఆహారపు అలవాట్లు బట్టి మనం ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం అనే దాన్ని బట్టి మన యొక్క షుగర్ లెవెల్స్ ఎలా ఉంటున్నాయి, మన ముందు ముందు హెచ్బిఎన్సీ ఎలా ఉండబోతుంది, ఇలా ప్రెడిక్ట్ చేసేటువంటి ఆల్గారిథమ్స్ని క్రియేట్ చేసేటువంటి టెక్నాలజీ మన ఎక్సర్సైజ్ని బట్టి, మన స్లీప్ ప్యాటర్న్ బట్టి, మన డైట్ని బట్టి చెప్పేటువంటి టెక్నాలజీ మార్కెట్లో అందుబాటులో ఉంది. ఇట్లాంటి వాటిని కూడా వాడుకుంటూ మన యొక్క హెల్త్ని ఇంప్రూవ్ చేసుకునేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. ఇలా టెక్నాలజీ అనేది మనకు అందుబాటులోకి వచ్చాక కేవలం మందులు మాత్రమే కాకుండా మానిటర్ చేసుకుంటాం, అట్లానే మనం ఏం తినాలి, ఎలా తినాలి, ఎంతసేపు నిద్రపోవాలి, ఎన్నింటికి నిద్రపోవాలి లాంటి వాటన్నిటిని మనకు తెలియజెప్పేటువంటి టెక్నాలజీ కూడా మార్కెట్లో ఇవాళ రోజున మనకు అందుబాటులో ఉందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇవే కాకుండా మనం ఇంకో వీడియోలో ఏం చెప్పుకోవచ్చు అంటే, అది వేరే వీడియోలో చేయబోతున్నాను, బట్ మీకు ఇచ్చేటువంటి చిన్న సిగ్నల్ ఏంటంటే ముందు ముందు ఈ ఇయర్లో రకరకాలైనటువంటి కొత్త ఇన్సులిన్స్ రాబోతున్నాయి. ఇయర్కి ఒక్కసారి వాడేటువంటి ఇన్సులిన్ అయితే మార్కెట్లో లేదు, కానీ కనీసం వారానికి ఒకసారి చేసుకునేటువంటి ఇన్సులిన్ అయితే తొందరలో మార్కెట్లోకి అందుబాటులోకి రాబోతుంది. అది శుభవార్త. అలానే ఇన్హేల్డ్ ఇన్సులిన్ కూడా రాబోతుంది మార్కెట్లోకి. అలానే వారానికి ఒకసారి చేసుకునేటువంటి జిఎల్పి వన్ ఎగోనిస్ట్ అయితే మార్కెట్లోకి ఇంజక్షన్ రూపంలో ఒకటి రాబోతుంది. అది వెయిట్ లాస్ కూడా పనిచేసేటువంటి మందు. అలానే dual G L P one and G I P agonist కూడా మార్కెట్లోకి రాబోతుంది. ఇలా రకరకాలైనటువంటి మందులు మార్కెట్లోకి తొందరలో రాబోతున్నాయి అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. టేక్ బ్లడ్ షుగర్ లెవెల్స్ నాలుగు వందలు ఐదు వందలు కనుక వెళ్ళిపోయినట్లయితే అది చాలా ప్రమాదకరమైనటువంటి స్థాయి. కొన్ని కొన్నిసార్లు ఇదివరకు షుగర్ వ్యాధి లేకపోయినా కూడా హై డోస్ కార్టికోస్టెరాయిడ్స్ కొన్ని రకాలైనటువంటి జబ్బుల కోసం ఇచ్చినప్పుడు అది కంటికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, లేకపోతే అది రొమటలాజికల్ రీజన్స్ వల్ల కావచ్చు, లేకపోతే అది కొన్ని రకాలైనటువంటి సందర్భాల్లో, అంటే ఉదాహరణ కనుక తీసుకున్నట్లయితే కనుక ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఇచ్చినట్లయితే కూడా షుగర్ లెవెల్స్ మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలకు వెళ్ళిపోవచ్చు. మనం అలాంటప్పుడు అప్రమత్తంగా లేనట్లయితే కనుక రకరకాలైనటువంటి సమస్యలు వస్తాయి. ఎలాంటి సమస్యలు రావచ్చు అని కనుక చూసినట్లయితే ఈ four hundred five hundred sugars కనుక కన్సిస్టెంట్గా ఉన్నట్లయితే కనుక కొత్త రకాలైనటువంటి బ్యాక్టీరియల్, వైరల్ ఇల్నెసెస్ రావచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా రావచ్చు. మనం విన్నాం ఆ కోవిడ్ అప్పుడు షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి, కార్టికోస్టిరాయిడ్స్ వాడినటువంటి వాళ్ళకి ఇమ్యూనో కాంప్రమైజ్ స్టేట్ వల్ల మ్యూకార్ ఇన్ఫెక్షన్స్, అంటే ఒక రకమైనటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ బాగా వచ్చినాయి అని చెప్పి. ఇది ఒక ప్రాబ్లం. అలా కాకుండా అక్యూట్గా ఏమవ్వచ్చు అని కనుక చూసినట్లయితే కనుక టైప్ వన్ Diabetes ఉండేటువంటి వాళ్ళైతే సరైనటువంటి సందర్భ సరైనటువంటి విధంగా మనం దాన్ని రికగ్నైజ్ చేయకపోయినట్లయితే డయాబెటిక్ కీటోఎసిడోసిస్లోకి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. డయాబెటిక్ కీటో కీటోఎసిడోసిస్ అంటే అది ఒక రకమైనటువంటి కోమా, కొన్ని కొన్నిసార్లు ప్రాణాంతకం కూడా కావచ్చు ఆ కోమా. అలా కాకుండా టైప్ టూ Diabetes ఉండేటువంటి వాళ్ళలో కనుక నాలుగు వందలు ఐదు వందలు కనుక షుగర్ కనుక వెళ్ళిపోయినట్లయితే వాళ్ళలో హాంక్ అని చెప్పి చెప్పేవాళ్ళం ఇదివరకు రోజుల్లో, హైపర్ గ్లైసెమిక్ హైపర్ ఆస్మోలార్ కోమా అని చెప్పి దాన్ని హెచ్హెచ్ఎస్ అని కూడా చెప్తూ ఉంటాం. అటువంటి పరిస్థితికి అది దారితీయచ్చు. కాబట్టి అది కూడా ప్రాణాంతకం కాబట్టి మళ్ళీ జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మనం కనుక చూసినట్లయితే కిడ్నీల మీద చాలా లోడ్ పెరిగిపోతుంది అంత బ్లడ్ షుగర్ కనుక్కున్నట్లయితే. అప్పుడు అక్యూట్ కిడ్నీ ఇంజరీ అని చెప్పి చెప్తూ ఉంటాం, ఆ పరిస్థితికి దారితీయచ్చు. అలానే ఒక వ్యక్తి మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు షుగర్స్ కన్సిస్టెంట్గా కనుక ఉన్నట్లయితే కనుక ఏమవుతుందంటే ఒక వ్యక్తిలో డీహైడ్రేషన్ బారిన పడతారు. ఎందుకంటే మన శరీరంలో ఉండేటువంటి వాటర్ గ్లూకోజ్తో పాటు యూరిన్ ద్వారా వెళ్ళిపోతుంది కాబట్టి కాబట్టి డీహైడ్రేషన్ అనేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి కూడా గురి కావచ్చు. ఇంకా కనుక మనం చూసినట్లయితే ఇలానే కనుక వదిలేసినట్లయితే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంటిన్యూస్గా ఆ హై బ్లడ్ షుగర్ లెవెల్స్ వల్ల నర్వ్స్ డ్యామేజ్ అవుతాయి, హార్ట్ అటాక్స్ రావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్స్ రావచ్చు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ, కిడ్నీలు డ్యామేజ్ అయిపోతాయి, అలానే కోమాల్లో కూడా వెళ్ళచ్చు. కాబట్టి అంతంత షుగర్ అసలు రాకుండా చూసుకోవాలి. రాకుండా ఎలా చూసుకోవాలి? ఆల్రెడీ కనుక Diabetes వచ్చి మీకు తెలుసు కనుక ఉన్నట్లయితే మానిటరింగ్ చేసుకుంటున్నట్లయితే గ్లూకోమీటర్ ద్వారానో, ల్యాబ్కి టెస్ట్ చేసుకుంటున్న ద్వారానో, లేకపోతే సీజీఎంఎస్ ద్వారానో మనకి ఎంత ఉన్నాయి షుగర్స్ అనేది తెలుస్తూ ఉంటుంది. అట్లా కాకుండా ఎప్పుడో ఒక్కసారి, సంవత్సరంకి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ల్యాబ్కి వెళ్ళి మాత్రమే మనం fasting post prandial sugars check చేయించుకుంటాం అని చెప్పి కనుక అనుకున్నట్లయితే అది చాలా తప్పు. ఇటువంటి విషయాల్లో మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటు హెచ్బిఏవన్సీ టెస్ట్ అంత ఫ్రీక్వెంట్గా చెక్ చేయించుకోవాలి అనేటువంటి విషయం కూడా మనం వేరే వీడియోస్లో చెప్పుకున్నాం. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కార్టికోస్టిరాయిడ్స్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే సిక్ డే రూల్స్ అని చెప్పి చెప్తూ ఉంటాం. అంటే వైరల్ ఇల్నెస్ కానీ లేకపోతే బ్యాక్టీరియల్ ఇల్నెస్ కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు మనం మోర్ ఫ్రీక్వెంట్గా బ్లడ్ షుగర్ లెవెల్స్ చెక్ చేసుకుంటాం. అవి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి అడ్వైస్ తీసుకుని డాక్టర్స్ దగ్గర దానికి అనుగుణంగా మనం మందులు వాడుకుంటాం కనుక చేసినట్లయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు షుగర్స్ వచ్చేటువంటి పరిస్థితిని రాకుండా చూసుకోవచ్చు. ఒకవేళ వచ్చినా కూడా మనం ఎర్లీగా రికగ్నైజ్ చేసుకుని దానికి అవసరమైనటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. డీహైడ్రేషన్ అవాయిడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లా మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు వెళ్ళినప్పుడు మనం బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేసుకోవడానికి మందులు ఎంత అగ్రెసివ్గా ఇవ్వాల్సి ఉంటుందో అలాంటి సందర్భాల్లో అంతే అగ్రెసివ్గా మనం హైడ్రేషన్ కూడా చేయాల్సి ఉంటుంది. అవసరమైతే ఇంట్రావీనస్ డ్రిప్ ద్వారా ఫ్లూయిడ్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అసలు ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. తెచ్చు వచ్చినట్లయితే కనుక అప్రమత్తంగా ఉండి ఇమీడియట్ ఇమీడియట్గా డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వండి. షుగర్ని ఎప్పుడు ఎలా చెక్ చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి ఈ పర్టికులర్ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళు షుగర్ని ఎక్కువ ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకోవాలి. వాళ్ళకి షుగర్ వచ్చిందా లేదా అని చెప్పి తెలుసుకోవడం కోసం కనీసం సంవత్సరంగా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకు అలా చేసుకున్నట్లయితే కనుక షుగర్ వ్యాధి వచ్చేసినట్లయితే కనుక ఎర్లీగా తెలుస్తుంది. ఆ షుగర్ వ్యాధి లక్షణాలు ఉన్నట్లయితే కూడా ఎర్లీగా చెక్ చేసుకోవాలి. షుగర్ వ్యాధి లక్షణాలు అంటే ఏంటి? Polyuria, polydipsia, increase thirst, fungal infections లాంటివి ఉండటం, కంటికి మనం కనుక చూసినట్లయితే కనుక మనం విషన్లో మార్పులు రావటం, ఇట్లాంటి లక్షణాలు, లేకపోతే బాగా నిస్సత్తువుగా ఉండటం, ఇవన్నీ కనుక ఉన్నట్లయితే కనుక, లేదా వీటిలో కొన్ని ఉన్నా కూడా మనం అసలు షుగర్ వ్యాధి ఉందా అని చెప్పి ఇమీడియట్గా చెక్ చేయించుకోవాలి. ఇది బ్లడ్ టెస్ట్ రూపంలో. ఇదివరకు రోజుల్లో లాగా యూరిన్ పరీక్షలు అయితే చేయకూడదు, కేవలం బ్లడ్ టెస్ట్ మాత్రమే చేయాలి. ఓకే, అది కూడా హెచ్బిఏవన్సీయా, ఫాస్టింగ్ షుగరా, పోస్ట్ ప్రాండియల్ షుగరా, ర్యాండమ్ షుగరా అనేది మీ డాక్టర్లు మీకు చెప్పుంటారు, లేదా నేను వేరే వీడియోస్లో చేసున్నాను. ఇది ఏది సిమ్టమ్స్ ఉండేటువంటి వాళ్ళ విషయం. ఇంకా థర్డ్ గ్రూప్ ఆఫ్ పీపుల్ కనుక తీసుకున్నట్లయితే ప్రీ Diabetes ఉండేటువంటి వాళ్ళు. ప్రీ Diabetes అంటే ఏంటి? నార్మల్ లెవెల్స్ కాదు, అటు Diabetes రేంజ్ కాదు. అంటే ప్రీ Diabetes అంటే ఆ వరల్డ్లోనే ఉంది, Diabetes ముందు ఉండేటువంటి స్థాయి. వాళ్ళు కనీసం ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరంకి ఒకసారి అన్నా సరే బ్లడ్ షుగర్ లెవెల్స్ చెక్ చేసుకుంటూ, హెచ్బిఏవన్సీ చెక్ చేసుకుంటూ ఉన్నట్లయితే అది Diabetes కింద మారకుండా వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఆ జాగ్రత్తలు పనిచేస్తున్నాయి అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఇంకా నాలుగో గ్రూప్ ఆఫ్ పీపుల్, వీళ్ళు ఎవరంటే ఆల్రెడీ Diabetes వచ్చేసి ఉన్నటువంటి వాళ్ళు. Diabetes వచ్చేసి ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా వాళ్ళు కేవలం లైఫ్ స్టైల్ మీదే ఉన్నారా, మందుల మీద ఉన్నారా అనేటువంటి విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుని వాళ్ళు ఎంత ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు కేవలం లైఫ్ స్టైల్ మెజర్స్ మీద మాత్రమే ఉన్నట్లయితే, అంటే మందులు వాడకుండా ఉన్నట్లయితే కనుక మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడప్పుడు అంటే ఎంత అప్పుడప్పుడు? హెచ్బిఏవన్సీ కనుక ఏ six point five six point six ఉంటే కనుక మీరు ఏ రెండు వారాలకు ఒకసారి, ఇవాళ ఫాస్టింగ్ చేస్తే రెండు వారాలకి మధ్యాహ్నం, రెండు వారాలకి రాత్రి అలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా మీరు మెట్ఫార్మిన్ లాంటి ట్యాబ్లెట్స్ వాడుతున్నారనుకోండి, మీరు వారానికి ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది. ఫాస్టింగ్ వాళ్ళు చెక్ చేసుకుంటే వారంకి మధ్యాహ్నం, వారంకి రాత్రి. అట్లా కాదండి నేను అన్నీ ఒకరోజే చెక్ చేసుకుంటాను వారానికి ఒకసారి అంటే అలా కూడా చేయొచ్చు. ఇలానే చేయాలని చెప్పి ఏ రూల్ ఎక్కడా లేదు. కాకపోతే కామన్ సెన్స్ వాడుకుంటూ ఉండాలి, అప్పుడప్పుడైతే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఈ Diabetes వచ్చేటటువంటి వాళ్ళల్లో కొన్ని రకాలైనటువంటి మందులు ఉన్నాయి. సల్ఫనైల్ యూరియాస్ అని చెప్పి, అట్లనే ఇన్సులిన్ అని చెప్పి, ఈ మందులు కనుక వాడుతున్నట్లయితే వాళ్ళకి లో షుగర్ అయ్యేటువంటి రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు బ్లడ్ షుగర్ లెవెల్స్ని మోర్ ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకోవాలి. మోర్ ఫ్రీక్వెంట్ అంటే ఏంటి? వాళ్ళు కనీసం రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్సులిన్ ఎక్కువ సార్లు తీసుకునేటువంటి వాళ్ళైతే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఇన్సులిన్ ప్రిస్క్రైబ్ చేస్తాం కొంతమంది. వాళ్ళు కనుక చూసినట్లయితే వాళ్ళ డాక్టర్లు చెప్పినట్టు కనీసం రోజుకు ఒకసారి, కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే రోజుకి ఏడు సార్లు కూడా fasting, post breakfast, pre lunch, post lunch, pre dinner, post dinner, bed time readings check చేసుకోవాల్సి ఉండొచ్చు. ఎవరికి ఎన్నిసార్లు చెక్ చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి డాక్టర్లు చెప్తారు. ఆ ప్రకారం దయచేసి ఫాలో అవ్వండి. అలానే మల్టిపుల్ మెడికేషన్స్ వాడేటువంటి వాళ్ళు, అంటే metformin, S G L T two inhibitors, D four inhibitors, G L P one receptor agonist, pioglitazone, ఇలా వీటిల్లో రకరకాల కాంబినేషన్స్తో వాడేటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఎక్కువ ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకోవాలి. లేనట్లయితే కనుక లో షుగర్ బారిన పడచ్చు, లేదా పెరిగిపోయి అన్నా ఉండొచ్చు, లేదా ఫ్లక్చువేషన్స్ బాగా ఎక్కువగా అన్నా ఉండొచ్చు. ఏది మంచిది కాదు ఈ మూడింట్లో. కాబట్టి మీ షుగర్ లెవెల్స్ ఎన్నిసార్లు చెక్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని మీ డాక్టర్లతో డిస్కస్ చేయండి. ఇదే కాకుండా ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఇదివరకు రోజుల్లో లాగా గ్లూకోమీటర్ మాత్రమే వాడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ సిస్టమ్స్ రకరకాల పేర్లతో మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అబట్ వాళ్ళ లివర్ ఉంది, అట్లానే వేరే గార్డియన్ కనెక్ట్ అని చెప్పి వేరే కంపెనీ వాడుతుంది. ఇట్లా కంపెనీ ఏదైనా సరే సీజీఎంఎస్ని కనుక వాడుకున్నట్లయితే మీరు చిన్న ప్యాచ్ పెట్టుకుంటాం ద్వారా మీ షుగర్ లెవెల్స్ని మీరు మానిటర్ చేసుకుంటాం అనేది సాధ్యపడుతుంది. కాబట్టి ఈ విషయాలను కనుక మీరు కనుక తెలుసుకున్నట్లయితే కనుక వా వాటిని వాడుకుంటూ, అంటే ఈ టెక్నాలజీని వాడుకుంటూ మన షుగర్ లెవెల్స్ని ఎలా మానిటర్ చేసుకోవచ్చో తెలుసుకోవచ్చు. ప్రెగ్నెన్సీ విషయానికి వచ్చినట్లయితే మనం స్పెషల్గా ఎందుకు చెప్పుకోవాలంటే, జెస్టేషనల్ Diabetes వచ్చినా లేదా అంతకుముందే Diabetes ఉండి ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా షుగర్ లెవెల్స్ని ఎక్కువ ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. రోజు కనీసం రెండుసార్లు కూడా చెక్ చేసుకోవాల్సి రావచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే ఇంకా మోర్ ఫ్రీక్వెంట్లీ నాలుగు సార్లు కూడా చెక్ చేసుకోవాల్సి రావచ్చు.
ఈ విషయం గురించి కూడా మనం వేరే వీడియోస్లో చెప్పుకుని ఉన్నాం. కాబట్టి మనం ఏంటంటే మనం ఏ మందులు వాడుతున్నాం, మనకు అసలు షుగర్ ఉందా లేదా, అలానే షుగర్ వచ్చేటువంటి రిస్క్ ఉందా, లేకపోతే ప్రెగ్నెంటా, ఇట్లాంటి వాటన్నిటిని పరిగణలో తీసుకుంటూ మనం షుగర్ లెవెల్స్ని ఎంత ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకోవాలి అనేటువంటి విషయం మనం పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మన బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎలా ఉంటున్నాయి, ఆ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, హెచ్బిఏవన్సీ ఎలా ఉంది, అలానే లో షుగర్స్ ఏమన్నా అవుతున్నాయా, లో షుగర్ సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నాయా, సిమ్టమ్స్ లేకుండానే లో షుగర్స్ ఏమన్నా అయ్యి ఉన్నాయా, ఇట్లాంటి వాటిని కూడా మనం పరిగణలో తీసుకుంటూ కోమార్బిడిటీస్ని కూడా మనం కన్సిడరేషన్లో తీసుకోవాలి. కోమార్బిడిటీస్ అంటే ఏంటి? ఒకవేళ ఏ వ్యక్తి అయినా సరే డయాలసిస్ మీద ఉన్నా, లేకపోతే లివర్ ఫెయిల్యూర్ ఉన్నా, లేకపోతే కార్టికోస్టెరాయిడ్స్ లాంటి కొత్త మందులు వాడుతున్నా, హాస్పిటల్లో అడ్మిట్ అయినా, స్ట్రెస్ఫుల్ స్టేట్స్ ఉన్నా, అట్లాంటప్పుడు ఇంకా ఎక్కువ ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అనేటువంటి విషయం అందరికీ తెలియజేశానని చెప్పి భావిస్తూ మీ డాక్టర్ రవిశంకర్.